మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను విజయ్. సో ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం మనం ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ అలాగే janasena, bjp పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సమావేశమైనటువంటి మందిరంలో ఉన్నాం. కొద్దిసేపటి కిందటే ఇక్కడ chandrababu నాయుడు గారు కావచ్చు, అలాగే pawan kalayan గారు, అలాగే bjpకి సంబంధించినటువంటి purandheswari గారు, ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఎమ్మెల్యేలందరూ కూడా 164 మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఏకాభిప్రాయంతో chandrababu నాయుడిని సభాధిపతిగా ముఖ్యంగా ఎన్నుకున్నటువంటి పరిస్థితి. సో టీడీఎల్పీ లీడర్గా chandrababu నాయుడిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే janasena పార్టీ కార్యాలయంలో janasena పార్టీకి సంబంధించినటువంటి లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా pawan kalayan ఎన్నుకున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ సాయంత్రం నుంచి రాత్రిలోపు ఆ మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఎవరెవరు మంత్రివర్గంలో ఉండబోతున్నారనే దాని మీద ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పటికే మూడు పార్టీలకు సంబంధించి, అంటే ఎన్డీఏకి సంబంధించినటువంటి పార్టీలో ఉన్నటువంటి, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, janasena, bjpకి సంబంధించిన అచ్చెన్నాయుడు కావచ్చు, అలాగే నాదెండ్ల మనోహర్, అలాగే purandheswari, ఈ ముగ్గురు కూడా నేరుగా గవర్నర్ని కొద్దిసేపటి కిందట కలవడం జరిగింది. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడిని ఆహ్వానించాలంటూ కూడా వారు గవర్నర్ని కోరినటువంటి పరిస్థితి. సో ఇవాళ రాత్రికి మంత్రివర్గానికి సంబంధించినటువంటి పేర్లు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. స్వయంగా సీఎంఓ నుంచి లేదంటే chandrababu నాయుడు గారిని ఎవరెవరైతే మంత్రివర్గంలో ఉండబోతున్నారో వారికి నేరుగా స్వయంగా ఫోన్ కాల్స్ వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా చూసినట్లయితే 25 మంది మంత్రివర్గంలో ఉండబోతున్నారు. అందులో janasena పార్టీకి 4 నుంచి 5 స్థానాలు కేటాయించబోతున్నారు. ఇక bjpకి 1 నుంచి 2 స్థానాలు కేటాయించే అవకాశం ఉంది. ఇందులో ఖచ్చితంగా pawan kalayan మంత్రివర్గంలో ఉండబోతున్నారు. ఆయనకి డిప్యూటీ సీఎం పదవి కూడా ఇవ్వబోతున్నారు. అలాగే కీలకమైనటువంటి శాఖలను కూడా అప్పచెప్పబోతున్నారు. అయితే గతంలో చూసినట్లయితే ycp ప్రభుత్వంలో 5 మంది వరకు ఉప ముఖ్యమంత్రులు ఉన్నటువంటి పరిస్థితి. అలాగే 2014లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా 2 ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నారు. కానీ ఈసారి pawan kalayan డిప్యూటీ సీఎంగా ఉండడంతో కేవలం ఆయనకు మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి కేటాయించేటువంటి అవకాశం ఉంది. రేపు chandrababu నాయుడుతో పాటుగా pawan kalayan అలాగే మంత్రివర్గంలో ఉండేటువంటి వారందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర modi కూడా వస్తున్నారు కాబట్టి భద్రతా పరంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అలాగే చాలామంది కేంద్ర మంత్రులు, అలా bjp పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. సో అన్ని రకాలుగా కూడా అటు పార్టీ పరంగా కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, నాయకులందరూ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా 1,00,000 పైమనే వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ జరిగినటువంటి సమావేశంలో ఒక అరుదైనటువంటి ఘటన జరిగింది. కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా, ముఖ్యంగా pawan kalayan మాట్లాడుతున్నటువంటి ఆ సమయంలో, తన ప్రసంగాన్ని కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఆయన అందరినీ కొంత భావోద్వేగానికి గురి చేసినటువంటి పరిస్థితి. అంటే గతంలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి chandrababu నాయుడు ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడిని అవమానించినటువంటి తీరు చాలా బాధ కలిగించింది. ఆయన జైల్లో ఉన్నప్పుడు చూసి తాను చలించిపోయానని, అదే భువనేశ్వర్ గారికి కూడా తాను ధైర్యం చెప్పానని, మంచి రోజులు వస్తాయంటూ ఆయన చెప్పానంటూ కూడా నేరుగా Chandrababu Naidu గారిని ఆలింగనం చేసుకొని మరి ఆయన చేతులు పట్టుకొని మరి ప్రసంగించినటువంటి తీరు మొత్తం 164 మంది ఎమ్మెల్యేలను కలిసివేసిందనే చెప్పాలి. సో ఇద్దరి మధ్య, రెండు పార్టీల మధ్య, మూడు పార్టీల మధ్య కూడా మైత్రి ఏ విధంగా ఉంది, అలాగే ముందు ముందు కూడా పరిపాలనలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, tdp janasena మధ్య మైత్రి ఏ విధంగా ఉందనే దానికి ఇవాళ ఈ సమావేశంలో జరిగినటువంటి ఆ ఘటనే ఒక ఉదాహరణగా చెప్పాలి. సో పవన్ కళ్యాణ్కి chandrababu నాయుడు ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి బంధం ఏ స్థాయిలో ఉందనేది కూడా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా మరింత బలోపేతంగా పనిచేసేటటువంటి అవకాశం ఉంది. పరిపాలన కూడా అంతే స్థాయిలో ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పాలనలో తన మార్కును వేసుకునే విధంగా కూడా pawan kalayan ఆయన మంత్రివర్గంలో చేరబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి పదవిని కూడా తీసుకోబోతున్నట్టుగా చెప్పాలి. సో ఓవరాల్గా అయితే మాత్రం ముఖ్యమంత్రి chandrababu నాయుడును ప్రమాణ స్వీకారానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయి అయితే లాంఛనంగానే ఇంకా ఆయన ప్రమాణ స్వీకారానికి అధికారికంగా తీసుకోబోతున్నటువంటి ఏర్పాట్లు ఉన్నాయని చెప్పాలి. సో కొద్దిసేపటి తరువాత గవర్నర్ నేరుగా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడును ప్రమాణ స్వీకారం చేయడానికి ఆయన ఆహ్వానించేటువంటి పరిస్థితి మరి కాసేపట్లో జరుగుతుందని చెప్పాలి. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, SumanTV, Vijayawada నుంచి.